హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Only సారీయే చూపిస్తుంది ఏందని అనుకుంటున్నా. ఈ సారీ అయితే మీకు చూపిద్దాము అని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. దేనికోసం అనుకుంటున్నా, యాష్ కలర్ సారీ అండి. ఆ మొబైల్లో ఎట్లా కనిపిస్తుందో నాకైతే తెలియదు. అయితే ఈ యాష్ కలర్ సారీకి పర్పుల్ పింక్ కలర్ ఇలా పళ్ళు అయితే వచ్చిందండి. ఈ పళ్ళుకి కాంబినేషన్లా సారీకి కాంబినేషన్లా టాజిల్స్ అయితే ఇలా వేయించినానండి. మన వర్కర్స్ ఎలా వేసిరో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరింత లుక్ అయితే వస్తుంది కదా వీటితో పాటు. చూడండి, వేయడం అయితే సూపర్ వచ్చిందండి. నీట్ ఫినిషింగ్ ఉంది. దీంతో పాటు సారీకి అయితే వీటితోటి టాజిల్స్ తోటి అయితే మంచి లుక్ అయితే వచ్చింది. అయితే ఇది బ్లౌజ్ అయితే ఫినిష్ కాలేదండి. సారీకి వాళ్ళు ఒక మగ్గం వర్క్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది కూడా పర్పుల్ వచ్చిందండి. అయితే బార్డర్కి కాంబినేషన్లో బ్లౌజ్ అయితే బార్డర్ అలానే ఉండాలి, దానికి మగ్గం వర్క్ అయితే కంప్యూటర్ కాదండి, మగ్గం వర్క్ వేపియమని చెప్పేసి నాకైతే తీసుకొచ్చి ఇచ్చిరండి. మగ్గం వర్క్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ టోటల్గా ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ ఒకటి షేర్ చేస్తానండి. సారీ కాంబినేషన్లో బ్లౌజ్ ఎలా ఉంది స్టిచ్ చేసినాను అనేది మీకు షేర్ చేస్తాను. ఈ సారీ లుక్ ఎట్లా ఉంది, సారీ కాస్ట్ ఎవరన్నా గెస్ చేయగలుగుతారా? నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎవరికైనా నచ్చిందా నచ్చలేదా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎస్పెషల్లీ టాజిల్స్ కోసం అయితే వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. నాకైతే బాగా అనిపించినాయి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you. మరి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి, ఒకసారి చూసుకుంటానని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఓకే అండి, thank you. Okay అండి, thank you. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఓకే అండి, thank you.